మంచు మనోజ్ భూమా మౌనిక రెడ్డితో వివాహం జరిగింది. గత ఏడాది వీరిద్దరి వివాహం చాలా ఘనంగా జరిగింది. అయితే అటు మనోజ్కి ఇటు మౌనికకు ఇద్దరికి కూడా రెండో వివాహం అయినప్పటికీ కూడా ఇక భైరవ్ రెడ్డిని వాళ్ళు హ్యాపీగా యాక్సెప్ట్ చేయడము, ఇక పెద్ద బాబుగా పెంచుకోవటము జరిగింది. కొన్ని రోజుల క్రిందట మనోజ్కు పాప పుట్టింది. అంటే మనోజ్ మౌనికల దంపతులకు 12 ఆడపిల్ల జన్మించడం జరిగింది. అయితే ఈరోజు వాళ్ళ ఇంట్లో నామకరణ వేడుక చాలా ఘనంగా జరిగింది. గత కొన్ని రోజులుగా మంచు మనోజ్ అలాగే విష్ణు మోహన్ బాబులకు గొడవ జరుగుతుందని, అయితే విష్ణు మోహన్ బాబు ఒక పార్టీ అయితే మనోజ్ అలాగే మంచు లక్ష్మి ఒక వైపు ఉన్నారు అన్న వార్తలు వినిపించాయి. కానీ వాటన్నిటినీ పటాపంచలు చేస్తూ ఈరోజు మోహన్ బాబు తన సతీమణితో కలిసి వచ్చి పాపకు మంచి ఆశీర్వాదం ఇచ్చారు. పాప పేరు దేవసేన శోభ ఎంఎం అని పెట్టడం జరిగింది. అయితే శోభ అనేది ఇక్కడ మౌనిక వాళ్ళ అమ్మగారి పేరు మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటి అంటే ఒకవేళ బాబు పుట్టినా కూడా మౌనిక వాళ్ళ నాన్నగారి పేరు పెడతాము అని చెప్పేసి అనడం జరిగింది. అయితే ఇక్కడ కొంతమంది మోహన్ బాబు ఫ్యాన్స్ కానీ కొంతమంది లాజిక్ తీసేవాళ్ళు కానీ ఏమంటున్నారంటే, పాపకి గనక నిజంగా శోభా గారి పేరు పెట్టడం తప్పు కాదు, కానీ మీ తల్లిదండ్రుల పేరు కూడా కలిసేటట్టు పెట్టుండుంటే బాగుండేది. అలా కాకుండా ఒక్కటే పేరు పెట్టడం కరెక్ట్గా అనిపించలేదు అంటూ కొంతమంది కామెంట్స్ రూపంలో తెలిపారు. కాకపోతే ఎవరి పాప ఎవరిష్టం వాళ్ళదే కదా. అయితే ఇక దేవసేన శోభ అన్న పేరు చాలా బాగుందని అందరూ కూడా ఆ పాపకు బ్లెస్సింగ్స్ అందజేస్తున్నారు.